కార్తీక మాసంలో వెలిగించే ఆవు నెయ్యి దీపాలని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఒక గ్లాస్ వరకు ప్యూర్ ఆవు నెయ్యి అయితే తీసుకోండి. మరుగుతున్న వాటర్ మీద ఈ గ్లాస్ పెట్టేసి డబల్ బాయిలింగ్ మెథడ్ లో ఆవు నెయ్యి అయితే కరిగించుకోవాలండి. ఇందులోకి సువాసన కోసం ఒక 7-8 కర్పూరం బిళ్ళల్ని నలిపి వేసుకోండి. పచ్చ కర్పూరం అన్నా వేసుకోవచ్చు, జవ్వాది పౌడర్ అన్నా వేసుకోవచ్చండి. నెయ్యి అయితే ఈ విధంగా బాగా మెల్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు సిలికాన్ మౌల్డ్ లోకి కుండ ఒత్తులు ఆరు పువ్వొత్తుల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. కరిగించుకున్న నెయ్యిని ఈ విధంగా స్పూన్ హెల్ప్ తో ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సిలికాన్ మోల్డ్స్ అవైలబుల్ గా లేని వాళ్ళు ఐస్ ట్రేస్ లో కూడా ఈ దీపాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. లైట్ గా చల్లారిన తర్వాత ఒక గంట వరకు ఫ్రీజర్ లో ఉంచితే ఈజీగా సెట్ అయిపోతాయండి. సిలికాన్ మోల్డ్స్ లో నుంచి ఈజీగా డిమోల్డ్ అయ్యి వస్తాయి అనమాట. సో చూసారు కదండి, ఆవు నెయ్యి దీపాలు ఎంత ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. ఇంకా మనం కార్తీక మాసంలో డైలీ తులసి కోట ముందు అలాగే గుడికి కూడా ఈ ఆవు నెయ్యి దీపాలని తీసుకువెళ్లి వెలిగించవచ్చండి. ఒక డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్ లో ఉంచుకుంటే కార్తీక మాసం అంతా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు అనమాట.